పాకిస్తాన్లోని సింధు ప్రాంతానికి చెందిన సర్లా అహూజా చిన్ననాటి నుంచే అసాధారణమైనటువంటి ధైర్యం, సంకల్పం కలిగిన మహిళ. 1947లో దేశ విభజన సమయంలో ఆమె కుటుంబం భారతదేశంలోని రాజస్థాన్కి వలస వచ్చింది. వనరులు, అవకాశాలు చాలా పరిమితంగా ఉన్నప్పటికీ తన జీవితంలో ఏదో ఒక గొప్పది సాధించాలనే పట్టుదల ఆ సర్లాలో ఎప్పుడూ తగ్గలేదు. చిన్న వయసులోనే వివాహమైన తాను పనిచేసి స్వంతగా ఏదో నిర్మించాలన్నటువంటి కోరిక ఆమెలో బలంగా ఉండేది. తన చుట్టూ ఉన్న సమాజానికి మాత్రమే కాకుండా విస్తృతంగా ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావం చూపాలనే ఆశతో ఆమె ముందుకు సాగింది. ఢిల్లీలోని ఒక చిన్న గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేయడం ద్వారా ఆమె వస్త్ర పరిశ్రమలో అడుగుపెట్టింది. అదే ఆమె జీవిత ప్రయాణాన్ని మలుపు తిప్పినటువంటి అనుభవం. గృహ బాధ్యతలను నిర్వహిస్తూ అంటే ఇంటి నుంచే పనిచేయడం ప్రారంభించి క్రమంగా తన ఇంట్లోనే ఒక చిన్న ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. 1974లో ఆమె షాహీ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ని స్థాపించారు. ఆ చిన్న ఆరంభం నేడు ప్రపంచంలోనే అతిపెద్ద గార్మెంట్ అంటే ఈ యొక్క గార్మెంట్ తయారీ సంస్థలో ఒకటిగా ఎదిగింది. ప్రారంభ దశలో అంతర్జాతీయ వ్యాపార సవాళ్లను విస్తరిస్తున్నటువంటి కార్మిక బృంద నిర్వహణ వంటి అనేక అడ్డంకులు ఎదురైనా తన దృష్టి, లక్ష్యాల పట్ల ఆమె ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. స్థానిక మహిళలను ఉద్యోగాల్లోకి తీసుకొని వారికి న్యాయమైన వేతనాలు, సురక్షిత పని వాతావరణం, ఎదగడానికి అవకాశాలు కల్పించడం ద్వారా ఆమె ఒక కొత్త మార్గాన్ని చూపించారు. ఉద్యోగుల అవసరాలను ముందుగా చూడాలన్న ఆలోచన షాహీ సంస్థకు పునాది అయింది. అయితే సంస్థ పెరిగిన కొద్దీ నాణ్యత, నైతిక విలువల పట్ల షాహీకి మంచి పేరు వచ్చింది. నైతిక తయారీ విధానాలకు కట్టుబడి ఉన్న సంస్థగా షాహీ ఎక్స్పోర్ట్ భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. చిన్న వస్త్ర తయారీ సంస్థగా మొదలైన షాహీ సర్లా అహూజా నాయకత్వంలో భారతదేశంలోనే అతిపెద్ద వస్త్ర ఎగుమతిదారులో ఒకటిగా ఎదిగింది. నేడు షాహీ ఎక్స్పోర్ట్లో 1,15,000 అంటే 1,15,000 మందికి పైగా ఉద్యోగులున్నారు. వీరిలో 70,000 మందికి పైగా మహిళలే. దేశంలోని 8 రాష్ట్రాల్లో 50కి పైగా ఫ్యాక్టరీలతో షాహీ గ్లోబల్ స్థాయిలో పనిచేస్తుంది. సంస్థ యొక్క సామాజిక విభాగం ద్వారా విద్యా నైపుణ్యాభివృద్ధికి, ఆరోగ్యం వంటి అనేక సేవలను అందించింది. అయితే అనేక సమాజాల్లో జీవితాల్లో మార్పు తీసుకొచ్చింది. సర్లా అహూజా పరిశ్రమకు చేసిన ముఖ్యమైన కృషిలో ఒకటి సామాజిక బాధ్యత, స్థిరమైన అభివృద్ధిపై ఆమె పెట్టిన దృష్టి, ఉద్యోగులను గౌరవంగా చూసుకోవడం, పర్యావరణంపై ప్రభావాన్ని తగ్గించడం ఎంత ముఖ్యమో ఆమె ముందుగానే గుర్తించారు.
2008 నుండి అపేరాల్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ అంటే ఈ ఎపెక్ అందించేటువంటి highest global export award gold ట్రోఫీని షాహీ ప్రతి ఏడాది నిరంతరంగా గెలుచుకుంటూ వస్తుంది. ఈ సరళ అహూజా అంటే ఆ వారసత్వ సహనం, సంకల్పం, కరుణతో నిండి ఉంది. తాను ఎదుర్కొన్నటువంటి కష్టాలు, వచ్చిన నేపథ్యాన్ని ఆమె ఎప్పుడూ మర్చిపోలేదు. సమాజానికి తిరిగి ఇవ్వడం ఎంత ముఖ్యమో ఆమె తన జీవితాన్ని గుర్తుంచుకున్నారు. ఆమె ప్రోత్సాహంతో 2007లో షాహీ గ్యాప్ ఇన్ఫెక్షన్ యొక్క పర్సనల్ అడ్వాన్స్మెంట్ అండ్ కెరీర్ ఎన్హాన్స్మెంట్ని కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది సమయ నిర్వహణ, నాయకత్వం, ఆర్థిక అవగాహన, భావోద్వేగ నైపుణ్యాల వంటి అనేక అంశాల్లో శిక్షణ ఇచ్చేటువంటి సమగ్ర కార్యక్రమం. అయితే 70 గంటల ఈ శిక్షణ కార్యక్రమం మహిళల ఆత్మవిశ్వాసాన్ని, స్వయం సంకల్పనను పనిస్థానంలోనే కాక ఇంట్లో కూడా పెంచింది. 2020లో ఈ కార్యక్రమాన్ని DDUGKY ఆ పథకం కింద కలిపి యువతకు ఉపాధి నైపుణ్యాలు అందించేందుకు విస్తరించారు. 2007 నుండి ఇప్పటి వరకు షాహీ 70,000 మందికి పైగా మహిళలకు శిక్షణ ఇచ్చింది. 2024 నాటికి 90,000 మందికి ఆ మహిళలకు శిక్షణ ఇవ్వాలన్న లక్ష్యాన్ని పెట్టుకుంది. అయితే సరళ ఆహుజా కథ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యువ ఉద్యమకారులకు, ముఖ్యంగా మహిళలకు గొప్ప ప్రేరణ. సాంస్కృతిక, సామాజిక అడ్డంకులను దాటుకుని ముందుకు సాగాలనుకునేటువంటి ప్రతి మహిళకు ఆమె జీవితం ఒక మార్గదర్శకం. అయితే ఫినాన్షియల్ ఎక్స్ప్రెస్లో భారతీయ మహిళలకు రాసినటువంటి ఒక లేఖలో ఆమె తన జీవిత అనుభవాలను పంచుకుంటూ ఈ విధంగా చెప్పారు. పని చేయండి, అది మీ హక్కు. మీరే స్వేచ్ఛగా ఉన్నారు. మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచడానికి భయపడకండి. ఎంతటి కారణాలు ఎదురైనా అవి మీ ఆత్మవిశ్వాసాన్ని ఆర్పివేయనీయకండి. విశ్వాసం ఉంచండి అని మహిళలకు సాధికారతలో షాహీ నాయకత్వంలో షాహీ సంస్థలో ప్రస్తుతం 70,000 మందికి పైగా ప్రతిభావంతులైనటువంటి మహిళలు పనిచేస్తున్నారు. దాదాపు 50 సంవత్సరాలుగా మహిళా కార్మికులను ఆదుకునేందుకు అనేక కార్యక్రమాలను షాహీ అభివృద్ధి చేసింది. ఆరోగ్యం, సాధికారత, నాయకత్వం వంటి అంశాలపై భాగస్వాములతో కలిసి ఆధునిక కార్యక్రమాలను అమలు చేస్తుంది. వ్యాపారంలోనే ప్రతి స్థాయిలో లింగ సమానత్వం సాధించేందుకు అవసరమైనటువంటి విధానాలు, వ్యవస్థలను కూడి షాహీ రూపొందిస్తుంది. దేశవ్యాప్తంగా శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసి కుట్టు నైపుణ్యాలను ఉచిత శిక్షణ ఇచ్చి అనంతరం షాహీ ఫ్యాక్టరీలోనే ఉద్యోగ హామీ ఇస్తుంది. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో మహిళల ఉద్యోగ భాగస్వామ్యాన్ని పెంచి స్థిరమైనటువంటి జీవనోపాధి కల్పించాలనే వ్యవస్థ యొక్క దృష్టిని ముందుకు తీసుకెళ్ళింది. అంటే ఇప్పటి వరకు 44,000 మందికి పైగా మహిళలకు శిక్షణ ఇచ్చి వారి కుటుంబాలకు ఆధారంగా నిలిచేలా చేసింది. అయితే వస్త్ర పరిశ్రమలో మహిళలే ఎక్కువగా ఉన్నప్పటికీ నాయకత్వ బాధ్యతలు తీసుకోవడంలో కొందరు వెనుకడుగు వేస్తారు. దీనిని గుర్తించిన షాహీ మహిళలు నాయకత్వ స్థానాల్లో రావడానికి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. గ్యాప్ ఇన్వెక్ అంటే ఈ గ్యాప్ ఇనెక్ అనేటువంటి కార్యక్రమం ద్వారా మహిళలు తమలోని నమ్మకాన్ని, నాయకత్వ సామర్థ్యాన్ని పెంచుకొని అధిక బాధ్యతలు స్వీకరించేలా చేసింది. ఈ కార్యక్రమాన్ని మహిళలు జీవితాల్లో కీలక పాత్ర పోషించేటువంటి పురుష సహోద్యోగులకు, పర్యవేక్షకులకు, కుటుంబ సభ్యులకు విస్తరించింది. ఫ్యాక్టరీ స్థాయిలో మహిళల నాయకత్వాన్ని పెంచేందుకు క్యాప్టెన్ ప్రోగ్రాం వంటి కార్యక్రమాలను కూడా అమలు చేశారు. ఫలితంగా షాహీ సంస్థలో పర్యవేక్షక స్థాయిలో మహిళల వాటా 46%కి పెరిగింది.